హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనూ అయితే జమ అవుతూ ఉంది. ఇప్పటివరకు 3 ఎకరాల రైతులకైతే రైతు భరోసా అమౌంట్ అయితే జమ చేశారు. అయితే కొంతమందికి యాసంగి సీజన్ సంబంధించిన అమౌంట్ అయితే రాలేదు. ఇంకా కొంతమందికి యాసంగి సీజన్తో పాటు ఈ వానాకాలం సీజన్ రెండు సీజన్లకు సంబంధించిన అమౌంట్ అయితే జమ అవుతూ ఉంది. అయితే యాసంగి సీజన్ జమ కాని రైతులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఖరీఫ్ సీజన్కు సంబంధించిన రైతు భరోసా నిధులను సోమవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. నిన్నటి వరకు మొత్తం 3 ఎకరాల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. అయితే గతంలో రబీ సీజన్ సంబంధించి పైలట్ గ్రామంలో కాకుండా కొన్ని ప్రాంతాల్లో దాదాపు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా జమ అయింది. ఆపై భూమున్న రైతులకైతే ఈ రైతు భరోసా నిధులు జమ కాలేదన్నమాట. రాష్ట్ర మంత్రులు, కాంగ్రెస్ నాయకులు అక్కడక్కడ ఏర్పాటు చేసిన సభల్లో ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రైతు భరోసాకి ఆలస్యమైందని చెబుతున్నారు. దీనివల్ల రైతులు దిగులు చెందొద్దని, అందరికీ రైతు భరోసా జమ అవుతుందని చెప్పుకుంటూ వచ్చారు. అయినా 4 ఎకరాల పైబడిన రైతులకు మనకు యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా నిధులు అయితే జమ కాలేదు. వాళ్ళకి ఇక మొండి చేయనా అని పలువురు రైతులు చర్చించుకుంటున్నారు. అప్పటి భరోసా నిధులు పూర్తి చేయకముందే మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా నిధులు విడుదల చేయగా రైతులకు రైతు భరోసా అమౌంట్ అకౌంట్లో జమ అవుతుందా లేదని వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈసారైనా తమకు రైతు భరోసా అందేలా చూడాలని రైతులైతే కోరుకుంటున్నారు. 4 ఎకరాలు పైబడిన రైతులు.